హ్మ్. హ్మ్.
ఒకటక్క టీటీడీకి సంబంధించినటువంటి శాల ఉంటుంది, ఈ శిల్పాలు చెక్కేటటువంటిది.
హ్మ్.
టీటీడీకి సంబంధించినటువంటి వివిధ ప్రాంతాల విగ్రహాలు పెట్టడానికి కావచ్చు, లేదా టీటీడీ గుళ్ళకి విగ్రహాలు తయారు చేసేది కానీ అదంతా ఒక ప్రాసెస్ నడుస్తుంటుంది.
హ్మ్. అంటే ఎప్పుడు చెక్కుతా ఉంటారనుకుంటా అక్కడ శిల్పులు. హ్మ్.
అవును, అక్కడ 2-3 ఉండేవి అనమాట.
హ్మ్. హ్మ్.
అట్లాగే టీటీడీ కాకుండా ప్రైవేట్ వాళ్ళు కూడా ఉండేది.
హ్మ్.
అట్లాంటి ప్రైవేట్ అతను సంబంధించి వాస్తవంగా నాకు నిన్న అతను మాట్లాడాక, అతను మాట్లాడింది విన్నాక, అంటే కరుణాకర్ రెడ్డి కాకుండా ఆ స్థపతికి సంబంధించినటువంటి కొడుకు మాట్లాడాక నాకు అర్థమైంది ఏంటంటే, ఒక తప్పు అంటే దైవం విషయంలో పొరపాటు చేయకూడదు, చేస్తే చాలా పెద్ద దెబ్బ తగులుతుంది, చాలా చాలా దెబ్బ తగులుతుంది.
హ్మ్. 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 అవును.
నేను అందుకే అంటాను అనమాట, సనాతన విషయంలో నువ్వు చాలా పెద్ద దెబ్బ తింటావు, తొందరపడద్దు, ఎక్కడ తప్పు చేయొద్దు, ఆ తప్పు మిమ్మల్ని వెంటాడుతుంది, వేధిస్తుంది అనేటట్టు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ విగ్రహం శనీశ్వరుడి విగ్రహం చేయమన్నారట.
హ్మ్. ఆయనెవరో కన్నాచార్య ఎవరో అన్నారు.
శనీశ్వరుడి విగ్రహానికి
హ్మ్. శిల్పి. హ్మ్.
శనీశ్వరుడు 2 లక్షల డబ్బులు కూడా అడ్వాన్స్ కూడా ఇచ్చారట.
ఓకే.
శనీశ్వరుడి విగ్రహానికి ఆయన వాహనము, ఆయనకి సంబంధించినటువంటి ఇది ఉంటుంది స్పెషల్గా సాధారణ.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అది కాకుండా వీళ్ళు వేరే సింహము లేకపోతే గద, ఇదే చక్రాలు, శంకు చక్రాలు ఇవి పెట్టమన్నారట.
ఓకే. హ్మ్.
అది వాస్తవంగా రిజెక్ట్ చేయాలి శిల్పి. దేవుడి విషయంలో ఒరిజినల్ కాకుండా తప్పు చేయకూడదు,
హ్మ్. మార్చకూడదు. మార్చే హక్కు మనకెక్కడిది?
మార్చకూడదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు కాబట్టి నేను చేశానండి అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అతను చచ్చిపోయాడట ఇచ్చిన అతను.
ఓకే. హ్మ్.
అలాగే వీళ్ళు నాశనం అయిపోయారు, బాగా ఆర్థికంగా దెబ్బతినేశారు.
అది. ఓకే.
అక్కడి నుంచి తర్వాతన ఖాళీ చేయించారు ఇల్లు, మళ్ళీ ఆ ప్లేస్ మళ్ళీ మార్చుకుని ఇంకో చోటకి వెళ్ళారు, అక్కడి నుంచి ఇంకో చోటకి వెళ్ళారు, చాలా దెబ్బతిన్నారు వీళ్ళు.
ఆ! హ్మ్. అంటే ఆ ఎఫెక్ట్ కూడా ఉంటదేమో ఖచ్చితంగా.
చాలా పెద్దది. అదే నేనంట సెంటిమెంట్.
హ్మ్. హ్మ్.
నాకైతే కొన్ని అట్లాంటి సెంటిమెంట్లు చూస్తాను నేను.
హ్మ్. అవును.
తిరుమలలో పనిచేసినప్పుడు ఆ సెంటిమెంట్ చాలా బాగా చూశాను.
హ్మ్. హ్మ్.